బహుశా నీవింతకుముందు పరిశుద్ధత అనే మాట వినే ఉంటావు, లేకపోతే కనీసం దాని గురించి మీ చర్చిలో పాటలు పాడే ఉంటావు. ఈ మాట సాధారణంగా ఒక వ్యక్తి నైతికంగా మంచివాడు అని చెప్పడం కోసం ఉపయోగిస్తారు. ఆ విధంగా చూస్తే దేవుడు నైతికంగా పరిపూర్ణుడు కాబట్టి ఆయన పరిశుద్ధమైనవాడు అని మనం చెప్పవచ్చు.
అవును, అది అలాంటిదే. కాని బైబిల్లో ఈ పరిశుద్ధత అనే పదానికి మరింత విస్తృతమైన, విశాలమైన భావం ఉంది. ఈ విశ్వమంతటికీ దేవుడు సృష్టికారకమైన శక్తిగా ఉన్నాడు అనే అంశం దీనిలో ఇమిడి ఉంది. ఈ లోకాన్ని ఇంత అందంగా, జీవం ఉట్టిపడేలా చేసే శక్తి ఆయనకొక్కడికే ఉంది. ఈ సామర్థ్యాలన్నీ దేవునికి ఒక ప్రత్యేకతను ఆపాదిస్తున్నాయి. ఆ ప్రత్యేకతనే పరిశుద్ధత అని మనం పిలుస్తాం. దేవుని పరిశుద్ధత గురించి ఆలోచించడానికి ఒక ఉదాహరణగా మనం సూర్యుణ్ణి తీసుకోవచ్చు. మన సూర్య కుటుంబానికి సంబంధించినంత వరకు సూర్యుడు ప్రత్యేకమైనవాడు, చాలా శక్తిగలిగినవాడు. ఈ భూగ్రహం పైన కనిపించే అందమైన జీవానికంతటికీ సూర్యుడే ఆధారం. కాబట్టి సూర్యుణ్ణి మనం పరిశుద్ధమైంది అని పిలవచ్చు. నిజానికి ఈ ఉదాహరణలో ఇంకొంచెం ముందుకు వెళ్ళి సూర్యుని చుట్టూ కనిపించే వలయం కూడా పరిశుద్ధమైంది అని చెప్పొచ్చు.
అవును, నువ్వు సూర్యునికి ఎంత దగ్గరగా వెళ్తే అది అంత తీవ్రంగా మండిపోతుంది.
ఆ బాగా చెప్పావు. కాని మనకు ఇంత జీవాన్నందిస్తున్న సూర్యుని శక్తి, మంచితనము మనకి ప్రమాదకరం కూడా కావచ్చు. ఎందుకంటే నీవు సూర్యునికి బాగా దగ్గరగా వెళ్తే అది నిన్ను భస్మం చేసేస్తుంది. సరిగ్గా ఇలాంటి వైరుధ్యమే దేవుని పరిశుద్ధత విషయంలో కూడా కనిపిస్తుంది. ఎందుకంటే నీలో అపవిత్రత ఉంటే దేవుని సన్నిధి నీకు ప్రమాదకరం అవుతుంది. దానికి కారణం ఆయన పరిశుద్ధత చెడ్డదని కాదు, అది ఎంతో మంచిది కాబట్టి. దేవుని పరిశుద్ధత గురించిన ఈ వైరుధ్యాన్ని మొట్టమొదటిసారి మనం మోషే రగులుతున్న పొద గురించిన గాథలో చూస్తాం.
మోషే నిలబడింది ఒక పరిశుద్ధమైన స్థలంలో అని, అందుకే అతడు తన చెప్పుల్ని తీసెయ్యాలని దేవుడు చెప్పాడు. మోషే భయంతో తన ముఖం కప్పుకున్నాడు. దేవుడతనితో అన్నాడు, అక్కడే ఆగు, మరీ దగ్గరగా రావొద్దు, ఆ మంటలు చాలా తీవ్రంగా కాలుతున్నాయి.
ఆ ఇశ్రాయేలీయుల దేవుని మందిరంలో ఆయన నివసించే చోటు కూడా పరిశుద్ధత అంతే తీవ్రంగా కనిపిస్తుంది. ఇక్కడ దేవుని పరిశుద్ధ సన్నిధి ఉంటుంది. ఆ మందిరం మధ్యలో అతి పరిశుద్ధ స్థలం అనే ఒక గది ఉంటుంది. దేవుని సన్నిధికి కేంద్రం అదే. ఆ మందిరం చుట్టుపక్కల నివసించే ఇశ్రాయేలీయుడివైనా, ఆ మందిరంలో పనిచేసే యాజకుడివైనా ప్రమాదకరమైన దేవుని పరిశుద్ధ సన్నిధికి దగ్గరలో ఉన్నావన్నమాట.
ఆ, ఇది సమస్యే. మరి దీని విషయంలో ఏం చెయ్యాలి?
దీనికి బైబిల్లో ఒక పరిష్కారమైతే ఉంది. నీవు పరిశుద్ధుడివి కావాలి.
అంటే అది నైతికంగా మంచివాడిగా ఉండడం లాంటిదా?
ఆ అవును, దీనిని అర్థం చేసుకోవడం తేలికే. బైబిల్లో వేరే రకాలైన పరిశుద్ధత గురించి చాలా విషయాలు రాసి ఉన్నాయి. అది ఆచారపరంగా పరిశుద్ధంగా చేసుకోవడం అంటే చావుకు సంబంధించింది ఏదైనా దాని నుండి నువ్వు దూరంగా ఉండాలి. చర్మరోగంతో ఉన్న వారిని, శవాలను, మానవ శరీరం నుండి స్రవించే కొన్ని రకాల ద్రవాలను ముట్టకూడదన్నమాట. ఇవన్నీ నిన్ను అపరిశుభ్రంగా చేస్తాయి. ఆచారపరంగా అపరిశుభ్రం కావడం పాపమేమీ కాదుగాని నీవు అపరిశుభ్రమైన స్థితిలో ఉండి దేవుని సన్నిధిలోకి ప్రవేశించడం మాత్రం పాపమవుతుంది. అందుకే ఇశ్రాయేలీయులు అపరిశుభ్రం అయినప్పుడల్లా దాని నుండి తమను తాము శుద్ధి చేసుకోవడానికి దేవుడు వారికి చాలా స్పష్టమైన సూచనలు, విధానాలు నిర్దేశించాడు. ఆ విధంగా వారు తిరిగి దేవుని మందిరంలోకి అడుగుపెట్టవచ్చు.
ఓహో, లేవీయకాండం గ్రంథం చెప్పేదంతా ఇదేనన్నమాట.
సరేగాని ఇది ఇక్కడితో ఆగిపోలేదు. ఈ భావన అభివృద్ధి చెందుతూ పోయింది. కాబట్టి వాక్యంలో తరువాత యెషయా అనే ఒక ప్రవక్త కనిపిస్తాడు. అతనికి ఒక విచిత్రమైన దర్శనం వచ్చింది. దానిలో అతడు దేవుని మందిరంలో సరిగ్గా దేవుని ముందు నిలబడి ఉన్నాడు. అతనికి విపరీతమైన భయం వేసింది.
తాను చచ్చిపోతానేమో అని అతడు చాలా భయపడిపోయాడు.
అదిగో అటుచూడు, సెరూపులనే విచిత్రమైన జీవులు.
ఆ మరే, చాలా విచిత్రంగా ఉంది కదూ!
నిజమే, ఆ జీవి ఎగురుతూ వేడిగా కాలుతున్న ఒక నిప్పు కణికను తీసుకుని యెషయా దగ్గరకొచ్చాడు. ఆ నిప్పును అతని పెదాలకు తాకించి అద్భుతమైన మాటలు పలికాడు. నీ పాపానికి ప్రాయశ్చిత్తం జరిగింది, నీ అపరిశుభ్రత తొలగిపోయింది.
అంటే ఈ మండే నిప్పుకణిక ఒక విధంగా యెషయాని పరిశుద్ధం చేసిందన్నమాట.
ఆ అది అద్భుతం కదూ! ఎందుకంటే సాధారణంగా నువ్వేదైనా అపవిత్రమైన దానిని తాకితే దాని అపవిత్రత నీకు అంటుకుంటుంది. మరి ఇక్కడ ఇదేదో కొత్త విధానం చూస్తున్నాం. పరిశుద్ధమైన శుభ్రమైన ఆ నిప్పు కణిక యెషయాను తాకగానే దాని పరిశుద్ధతను అతనికి బదిలీ చేసింది. దేవుని పరిశుద్ధత యెషయాను చంపలేదు సరికదా, దాని ద్వారా అతనిలో గొప్ప మార్పు కలిగింది. దీనిలో చాలా గొప్ప అంతరార్థం ఉంది. అదిగో అక్కడ మరొక సంఘటన కనిపిస్తున్నది. ఈసారి యెహెజ్కేలు అనే ఇంకో ప్రవక్త. అతడు దేవాలయంలో నిలబడి ఉన్నాడు. దానిలో నుండి నీరు నెమ్మదిగా బొట్లు బొట్లుగా కారడం అతడు చూశాడు. చూస్తుండగానే ఆ నీరు ఒక కాలవలాగా మారి ఆ కాలవ ఒక లోతైన నదిలాగా మారిపోయింది. అది ఎడారిగుండా ప్రవహిస్తూ అక్కడి చెట్లను పచ్చగా ఫలింపచేస్తూ వెళ్ళి మృతసముద్రంలో కలిసింది. వెంటనే దానిలోని సమస్తం తాజాగా సజీవంగా మారిపోయినాయి.
ఓహో, కాబట్టి ముందుగా మనల్ని మనం పరిశుద్ధంగా చేసుకుని ఆ తరువాత దేవుని మందిరంలోకి వెళ్ళడానికి బదులు దేవుని పరిశుద్ధత తనకు తానే మందిరం నుండి బయటకి ప్రవహించి అది తాకిన వాటన్నిటినీ పవిత్రంగా చేస్తుంది. దీని అర్థం ఏమిటంటావు?
యేసు అనే వ్యక్తిని కలుసుకునే వరకు మనకు దీని భావం తెలియలేదు. పురాతన కాలంలో జరిగిన ఈ దర్శనాలన్నింటికీ ఆశ్చర్యకరమైన నెరవేర్పు తానేనని ఆయన చెప్పాడు. అదెలాగంటే, ఈ యేసే అపవిత్రమైన మనుషుల్ని, అంటే చర్మవ్యాధి గలవారిని, రక్తస్రావ రోగం గల ఒక స్త్రీని, ఇంకా చనిపోయిన వారి శరీరాలను ముట్టుకున్నాడు. వాస్తవానికి యేసు అలా చేసినప్పుడు వారిలోని అపవిత్రత ఆయనలోకి ప్రవేశించి ఆయన్ని అపవిత్రం చేయాలి. కానీ దానికి బదులు యేసు పరిశుద్ధత వారిలోకి ప్రవహించి వారి శరీరాలను బాగుచేసింది.
అంటే యేసు యెషయా దర్శనంలో నిప్పుకణికలాంటివాడన్నమాట.
ఆ సరిగ్గా చెప్పావు. అంతేకాదు, దేవుని పరిశుద్ధత అంతా తన మానవ శరీరంలో నివసిస్తున్నదని యేసు చెప్పాడు. అందుకే తాను తనను వెంబడించేవారు ఇప్పుడు దేవుని మందిరాలని ఆయన అన్నాడు. అందుచేత వారిలో నుండి దేవుని సన్నిధి బయటికి, అంటే ఈ లోకంలోకి ప్రవహించి మనుషులకు జీవాన్ని, స్వస్థతను, నిరీక్షణను ఇస్తుంది. అందుకే యేసు తనను వెంబడించే వారిలో నుండి జీవజల ప్రవాహాలు పొంగి ప్రవహిస్తాయి అని చెప్పాడు.
కాబట్టి ఈ గాథలో మన పాత్ర ఇదన్నమాట. మరి ఇంకా ముందు ఏం జరుగుతుందో?
బైబిల్లోని చివరి పేజీలు దేవుని పరిశుద్ధత గురించిన చిట్టచివరి దర్శనంతో ముగిశాయి. ఈసారి ఇది యోహాను అనే వ్యక్తికి కలిగిన దర్శనం. దానిలో ఈ లోకమంతా పూర్తిగా కొత్తదైపోయింది. ఈ భూమి అంతా దేవుని మందిరంగా మారిపోయింది. అదిగో యెహెజ్కేలు దర్శనంలోని నది దేవుని దగ్గర నుండి ప్రవహిస్తూ ఈ సృష్టి అంతటినీ తడుపుతూ అన్ని రకాల అపవిత్రతను తీసివేస్తూ సమస్తాన్ని తిరిగి నూతన జీవంతో నింపుతూ ఉంది.